దేవుని నామానికి మహిమ కలుగునుగాక. ఆమేన్. అందరూ బాగున్నారండి? ఈ యొక్క సమయంలో చిన్న అంశం గురించి మనం ధ్యానం చేద్దాము. Thanksgiving, కృతజ్ఞత, కృతజ్ఞతాస్తుతులు అనేటువంటి అంశం గురించి కొంత సమయము ధ్యానం చేద్దాం. ఈ కృతజ్ఞత అని అన్నప్పుడు దీని గురించి చాలా విషయాలు మనకి తెలుసు. అయితే వేదాంతపరంగా దీనిని గురించి కొంత సమయము ఆలోచన చేద్దాం. ఈ కృతజ్ఞత అనేది పలుమార్లు భక్తులు దేవుని ఎదుట దేవుణ్ణి స్తుతించడానికి, దేవుణ్ణి మహింపరచడానికి, వారికి కలిగి ఉన్న దానిని దేవునికి సమర్పించడానికి, లేదా నిండు హృదయముతో దేవుణ్ణి స్తుతించడానికి ఈ యొక్క Thanksgiving అనే పదాన్ని ఎక్కువగా ఉపయోగిస్తూ ఉంటారు. హీబ్రూలో, గ్రీకులో ఈ యొక్క కృతజ్ఞత అనే పదము ఉపయోగించినప్పుడు హీబ్రూలో దీన్ని యథా అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తారు. గ్రీకులో యోకరిస్టో అనేటువంటి పదాన్ని ఉపయోగిస్తారు. దీని అర్థం ఏంటంటే యథా అనగా to thanks, raise or bless అనే పదాన్ని ఉపయోగిస్తారు. ఎత్తడం, అలాగే దీవించడం అనే పదాన్ని ఉపయోగించారు. గ్రీకులో యోకరిస్టో అనే పదం ఉపయోగించినప్పుడు gratitude, యాక్ట్ ఆఫ్ వర్షిప్ అనే పదాన్ని ఉపయోగించారు. ఈ యోకరిస్టో అనే పదం ఉపయోగించినప్పుడు దీనిని అడోరబుల్ సెన్స్లో మనం అర్థం చేసుకోవాలి. అంటే ఆరాధనాపూర్వకంగా దేవుని సన్నిధిలో కృతజ్ఞతలు తెలియజేసేటువంటి విశ్వాస బృందమని మనం భావించాలి. దీనినే అనేక పేర్లతో కూడా పిలుస్తూ ఉంటారు. స్తుతి, కృతజ్ఞత, ఇవ్వడం, సమర్పణ అనేటువంటి పదాలతో ఈ యొక్క సెన్స్ని, అంటే Thanksgiving అనే సెన్స్ని ఉపయోగిస్తూ ఉంటారు. సరే, బైబిల్లో మనం చూసినప్పుడు క్రొత్త నిబంధనలో కొన్ని వచనాలను జ్ఞాపకం చేయాలని ఆశపడుతున్నాం. తండ్రి అయిన దేవుడికి కుమారుడైన యేసుక్రీస్తు ప్రభుల వారు తన డెబ్బై మంది శిష్యులను పంపినప్పుడు వాళ్ళు తిరిగి వచ్చి, ప్రభువా, నీ నామమున అనేక దెయ్యములు వదిలిపోవచ్చున్నాయి చెప్పినప్పుడు ఆయన మీ పేరు పరలోకమందు వ్రాయబడి ఉన్నవని సంతోషించుడని వారితో చెప్పి దేవునికి స్తుతులు చెల్లించాడు. ఇది లూకా సువార్త పదో అధ్యాయము ఇరవై ఒకటో వచనంలో ఉంచబడుతుంది. ఇక్కడ ఉపయోగించిన పదం ఏంటంటే యోకరిస్టో అనేటువంటి పదం. అంటే దేవునికి స్తుతులు చెల్లించడం, నిండు హృదయముతో కృతజ్ఞతలు చెల్లించడం. హెబ్రీయులకు రాసిన పత్రిక పదమూడో అధ్యాయము పదిహేనో వచనంలో ఇలాగూ రాయబడి ఉన్నది. కాబట్టి ఆయన ద్వారా మనము దేవునికి ఎల్లప్పుడూ స్తుతియాగము చేయుదము, అనగా ఆయన నామమును ఒప్పుకొనుచు జిహ్వా ఫలము అర్పించుదము, స్తుతియాగము ఎల్లప్పుడూ దేవునికి చెల్లించుదము. దేవునికి నిరంతరము ఎల్లప్పుడూ స్తుతియాగము అంటే స్తుతులు చెల్లించే వారముగా, మహిమపరిచే వారముగా, దేవుని కొనియాడే వారముగా ఈ యొక్క వాక్య భాగంలో తెలియజేస్తుంది. జిహ్వా ఫలము అంటే నోటి ద్వారా దేవునిని మహిమపరచడం, హృదయాంతరంగంలో ఉన్నటువంటి భావాలని ఈ యొక్క భౌతికమైనటువంటి ఆ హోమోలాజియో అనేటువంటి పదం ఉపయోగించబడుతుంది. సమరూపమైన హృదయ స్పందన ఎలా ఉంది, అలాగే దానిని బయటికి కూడా సమాన దృక్పథంతో తెలియజేయడం, లేదనుకుంటే వ్యక్తపరచడం అని ఈ యొక్క మాట తెలియజేస్తుంది. గారు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము పంతొమ్మిదవ వచనంలో ఒక భిన్నమైన ఆ అర్థాన్ని వ్యక్తం చేసే వచనంగా ఈ వచనం ఉంచబడింది. ఎవడైనా అన్యాయముగా శ్రమ పొందుచు దేవునిని గూర్చి ఎవడైనా అన్యాయముగా శ్రమ పొందుచు దేవుని గూర్చి మనస్సాక్షి కలిగి దుఃఖము సహించిన యెడల అది హితమగును. ఇందులో Thanksgiving ఎలా ఉంచబడిందని మనం ఆలోచించవచ్చు. అయితే దేవుని ఎదుట మనకు వచ్చేటువంటి శ్రమలు కావచ్చు, అన్యాయంగా మనం పొందేటువంటి బాధలు, హింసలు కావచ్చు, అవి దేవుని ఎదుట ఎలా ఉంచబడినాయి అంటే ఆమోదయోగ్యంగా ఉంచబడినాయి అని తెలియజేయబడుతుంది. ఇక్కడ వాడబడినటువంటి ఇంగ్లీష్ పదంలో చూస్తే thanks worthy అనే పదం వాడబడి స్వీకరించేటువంటి కృతజ్ఞతాభావం అని తెలియజేయబడుతుంది. గ్రీకులో వాడబడింది ఖారీస్ అనే పదం వాడబడింది. మ్యానర్ ఆఫ్ యాక్ట్ అని ఇందులో తెలియజేయబడుతుంది. ప్రియమైన సంగమా లేదా విశ్వాసులారా, అయితే మనము Thanksgiving అనేటువంటి మాటను చాలా సులువుగా సులభంగా వాడేస్తూ ఉంటాం. కానీ దేవుని ఎదుట అది చాలా బలమైనది. మనం పాత నిబంధన గ్రంథంలో కూడా చూడండి, ఆ హేబేలు కయీను అర్పణల విషయంలో దేవుని ఎదుట స్వచ్ఛమైనదిగా, కళంకం లేనిదిగా ఉంచబడిన అర్పణ అంగీకరించబడింది. అబ్రహాము గారు కూడా చూడండి, ఎక్కడికి వెళ్ళినా కూడా ఒక బలిపీఠాన్ని నిర్మాణం చేయడం, ఆ బలిపీఠం మీద ఆ బలులు అర్పించి దేవునిని మహింపరచడం లేదా దేవునికి ఆరాధన చేయడం అనేది మనం చూస్తున్నాం. ప్రియమైనటువంటి విశ్వాసులారా, ఈ రోజున ఈ Thanksgiving అనేది ఆ దేవునికి మనుషులకి మధ్య ఉంచబడాలి. అలాగే మనుషులకి మనుషులకి మధ్య కూడా ఈ కృతజ్ఞతాభావం ఉంచబడాలి. అలా ఉంచబడినప్పుడే దేవుని యొక్క చిత్తము మానవుల పట్ల నెరవేరినట్లుగా మనం భావించుకోవచ్చు. అలా ఉంటారని కోరుకుంటూ ఈ నా మాటలు ఇంతటితో ముగిస్తున్నా. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఆమేన్.